Welcome back to our channel Noora kitchen. ఉల్లగడ్డ తాలింపు చేస్తున్నాను. చాలా సింపుల్గా తయారైపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోతుంది. రైస్ రోటీలేకి చాలా బాగుంటుంది. స్నాక్స్ మాదిరి పిల్లలు అయితే తినేయచ్చు, అంత బాగుంటుంది. తయారీ విధానం చూద్దాం. ఉల్లగడ్డలు తీసుకోవాలి, శుభ్రంగా కడిగేయాలి. ఈ కడిగిన ఉల్లగడ్డలు ఇవి చూడండి, ఇలా కడిగేయాలి. కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లగడ్డ ముక్కలను కట్ చేసుకోవాలి. ఇలా నీళ్ళల్లో వేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇలా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. మ్యాచ్ చేసి చూడండి, పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. నేనైతే అప్పలాలు వేసాను, అదే ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, సాసులు వేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. చూడండి ఏగుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూసేయండి. ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఇలా ఎగనివ్వాలి. ఇలా ఉల్లగడ్డలు ఉడికించుకొని ఇలా తీసుకొని వేసుకోవాలి. చూడండి, నేనైతే ఉల్లగడ్డలు ఉడికినాక మా బాబు చేతికి ఇచ్చాను. తొక్క తీసేసి కేక్ బ్యాటర్ తయారు చేశాడు ఉల్లగడ్డలతో. స్పూన్ తీసుకొని ఇలా వేయించుకోవాలి.
ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఉల్లగడ్డల తాలింపు ఒకపాటి ట్రై చేయండి. ఉల్లగడ్డలు ఉడికినాక తొక్క తీయమని మీ పిల్లోని చేతికి ఇవ్వండి. కేక్ బ్యాటర్లా తయారు చేసేస్తారు. స్పూన్ ఇచ్చేచ్చే తొక్క తీసేసి మొత్తం కలిపేసి కేక్ చేసేస్తారు పిల్లోళ్ళు. వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి. Thank you for watching video.